ఈ chutney ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక కప్పు వేరుశనగ గుళ్ళు ఆయిల్లెస్ ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ ఫ్రై చేయకుండా ఇలా ఫ్రై చేసుకుని ప్లేట్లో తీసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి 8 చిన్నవి, ఒక స్పూను ధనియాలు వేసుకుని ఫ్రై చేసుకుని ప్లేట్లో తీసుకోవాలి. మిక్సీలో వేసుకునేటప్పుడు పచ్చి కొబ్బరి చిన్న ముక్క, చింతపండు కొంచెం, వెల్లుల్లి, జీలకర్ర, హాఫ్ కప్పు పుట్నాలు. ఒక కప్పు వేరుశనగ గుళ్ళకి హాఫ్ కప్పు పుట్నాలు వేసుకోవాలి. సాల్ట్. మిక్సీ వేసుకున్న చట్నీని పోపు వేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని పోపు గింజలు వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు, పసుపు ఈ పోపులో చట్నీని కలుపుకోవాలి. Idli దోశల్లోకి ఈ chutney ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది.